Hello everyone, welcome to Neelu Tarot Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, third పార్టీకి సంబంధించి అండ్ అలాగే మ్యారేజ్కి సంబంధించి డిలేస్, జాబ్, ప్రమోషన్, సో దేనికైనా సరే సొల్యూషన్ కోసం మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో ఈరోజు reading general reading and timeless reading. ఇది మీరున్న సిచ్యువేషన్కి పాయింట్స్ కనుక మీకు మ్యాచ్ అయితే ఇది మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసిద్దాం. సో ఇక్కడ చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ రీడింగ్, ఫీమేల్స్ అయితే ఇది మేల్ రీడింగ్. మీ పర్సన్స్ మీ పట్ల వ్యవహరించే నెగ్లిజెన్స్, బాధ్యత లేకుండా ఉండటం, సో ఇలాంటి సిచ్యువేషన్స్ గురించి మనం ఈరోజు రీడింగ్ అయితే చేద్దాం. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం మీ ఎనర్జీ చెక్ చేద్దాం ఒకసారి. ఓకే, ప్రస్తుతం ఎలా ఉందో చూద్దాం. ఓకే, చాలా వరకు బాగా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్ విషయంలో. అండ్ ఓవరాల్గా అన్ని విధాలుగా మీరు హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు. అంటే ఏ విధంగా కూడా హ్యాపీగా లేరు ప్రజెంట్ సిచ్యువేషన్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది, three of swords. Okay, so ఈ త్రీ యాంగిల్ అంటేనే థర్డ్ పార్టీ. పర్సన్లో ఎలాంటి చేంజెస్ వచ్చినా మెయిన్ కారణం ఈ third party situation. Okay, so ఈ థర్డ్ పార్టీ వల్లనే మీ పర్సన్లో లేనిపోని చేంజెస్ చూస్తున్నారు అండ్ బాధ్యత లేకుండా వ్యవహరించడం కావచ్చు. సో ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది, బంధువులు ఉంటారు, వాళ్ళకి సంబంధించి కావచ్చు, వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్ అందరికీ సంబంధించి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది వస్తుంది. అండ్ వేరే రిలేషన్షిప్స్ కూడా ఇందులోకే వస్తుంది థర్డ్ పార్టీ అంటే. ఓకే, సో మీకు తెలుసు థర్డ్ పార్టీ ఏ విధంగా మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది, ఆ థర్డ్ పార్టీ ఎవరు అనేది కూడా మీకు తెలుసు కాబట్టి సో ఎవరికి పాయింట్స్ రెజొనేట్ అవుతా వాళ్ళు తీసుకోండి. ఓకే, సో ప్రస్తుతానికి మీ ఎనర్జీ ఏంటి అంటే కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజెంట్. అండ్ మీ పర్సన్కి ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, బట్ దాన్ని మీరు ఏ విధంగా కూడా పరిష్కరించలేకపోతున్నారు అన్న ఎమోషనల్లో ఉన్నారు ఇప్పుడు. ఓకే, అండ్ వన్ మోర్ చూద్దాం.
So ఇది ఆటోమేటిక్గా వచ్చింది. So temperance, so temperance second card temperance. Okay, so ఇక్కడ ప్రస్తుతానికి మీది పేషెన్స్ ఎనర్జీ. ఓకే, సో ఏది జరిగినా జరగని అన్నట్టుగా కొంతమంది గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకునే స్టేజ్లో ఉన్నారు. ఓకే, మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే ఓదార్చుకుంటూ, అంటే మీరు మీ మీకు మీరే ముందుకెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే మీకు మీరే మోటివేట్ చేసుకునే విధంగా మీతో మీరే మాట్లాడుకొని, సో ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఎవరు ఉన్నా లేకపోయినా కూడా నా లైఫ్ నేను లీడ్ చేసుకోవాలి అన్న ఉద్దేశాలతో మీరు ఉన్నారు present. Okay, so current energy అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్స్ ఉన్నా లేకపోయినా, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ లైఫ్ ఏంటి అనేది మీరు లీడ్ చేసుకోవాలి, ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మీరు హీల్ అవుతున్నారు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు పేషెన్స్గా ఉంటున్నారు. సిచ్యువేషన్స్కి మీరు సరెండర్ అయిపోయారు. ఏది ఎలా జరిగితే అలా జరగని అన్నట్టుగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ప్రస్తుతానికి మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. ఓకే, సో ఇది మీ కరెంట్ ఎనర్జీ. సో ఇంకా చూద్దాం ఇంకా ఎలాంటి ఎనర్జీస్తో ఉన్నారు. సో ఈ పాయింట్స్ కనుక మీకు మ్యాచ్ అవుతున్నట్టయితే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుందని అర్థం చేసుకోండి. Okay, so six of wands. So next six of wands విషయానికి వస్తే ఇక్కడ మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఒక long term stability and and happy relationship అయితే ప్రజెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, సో ఇక్కడ చూసే వాళ్ళు ఎవరైనా సరే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది రిలేషన్షిప్లో ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ ఉండకుండా సో ఈ రిలేషన్షిప్ నుంచి ఒక లాంగ్ టర్మ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ స్టెబిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, సో ఇది మీది ఓవరాల్గా కరెంట్ ఎనర్జీ మీది. ఓకే, సో ఇలాంటి ఎనర్జీస్ కనుక మీకు మ్యాచ్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుందని అర్థం చేసుకోండి. అండ్ మనం మీ పర్సన్ రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, సో మీ పర్సన్ ఎందుకు ఇలా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు మీ పట్ల అనేది చూద్దాం. సో ఇది ఆటోమేటిక్గా వచ్చింది. సో ఫైవ్ ఆఫ్ వోన్స్, గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్యలో. కారణం లేకుండా గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్యలో. సో ఇక్కడ ఎఫెక్షన్ అండ్ లవ్ అనేది లేకుండా ఓన్లీ గొడవలే ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్యలో. Okay, and four of swords. సరే, సో ఓవరాల్గా మనం కార్డ్స్ స్ప్రెడ్ చేసి మనం రీడింగ్ చేద్దాం. ఓకే, ఓవరాల్గా కార్డ్స్ అయితే ఫస్ట్ స్ప్రెడ్ చేసేద్దాం. ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది, జస్టిస్ రివర్స్ వచ్చింది. ఓకే, జస్టిస్ రివర్స్ వచ్చింది. ఓవరాల్గా కార్డ్ స్ప్రెడ్ చేసిన తర్వాత మనం చూద్దాం. Okay, the Hierophant and page of pentacles. Okay, page of pentacles, the world card, so seven of swords, death card, four of wands, two of cups. Okay, two of cups and bottom card nine of swords and five of swords. Okay, so ఇవి బాటమ్ కార్డ్స్. ఓకే, ఇక్కడ చాలా వరకు మీ పర్సన్స్తో మీకు లాంగ్ డిస్టెన్స్ అనేది నడుస్తుంది. ఓకేనా? సో ఇక్కడ చాలా వరకు మీ పర్సన్స్తో మీరు కలిసి లేరు, అంటే ఎవరు ఎవరంతటా వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకుంటూ సపరేట్ సపరేట్గా ఉంటున్నారు. ఓకే, సో కలిసి అయితే లేరు కొంతమంది. అండ్ ఇంకొంతమంది ఫ్యామిలీ గొడవల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. అండ్ అలాగే రోజు రోజుకి ఏదో ఒక కారణంతో ఏదో ఒక గొడవ అయితే జరుగుతుంది. ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ చాలామందికి నైట్ టైం నిద్ర కూడా సరిగ్గా రావట్లేదు. అండ్ ఏవేవో పీడకలలు రావడము, లేకపోతే ఉలిక్కిపడి లే లేవడము, సో ఉన్నట్టుండి మీకు మెలకు అవ్వడము, సో ఇలాంటివన్నీ చాలామందికి జరుగుతూ ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఎవరైతే మీ పర్సన్స్ నుంచి మీరు ఆ బాధ్యతలు అండ్ అలాగే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ స్టెబిలిటీ కోరుకుంటున్నారో, సో అది చాలా వరకు లేదు ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, సో ఇక్కడ డిస్లాయల్ లాయల్టీ అనేది సరిగ్గా లేదు మీ పర్సన్ దగ్గర నుంచి. చాలా విషయాలు దాచిపెట్టి ఉన్నారు మీ దగ్గర. ఓకే, సో ఏది కూడా జెన్యూనిటీ అనేది లేదు మీ పర్సన్లో. ఓకే, గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడము అండ్ ఏది చెప్పినా కూడా పట్టించుకోకపోవడము, ఇలాంటివైతే జరుగుతున్నాయి మీ మధ్యలో. సో ఎక్కువగా ఫ్యామిలీలో ఫ్యామిలీ గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అండ్ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, సో ఈ గొడవల వల్ల మీరు ప్రశాంతత అనేది కోల్పోతున్నారు. రోజు రోజుకి మీ మధ్య అట్రాక్షన్ అనేది కూడా తగ్గిపోతుంది. బట్ స్టిల్ ఇంకా మీ పర్సన్కి ఇంకా మీ పర్సన్ మీద మీకు లవ్ అండ్ అఫెక్షన్ అయితే ఉన్నాయి, కానీ బట్ మీ పర్సన్ బిహేవియర్తో మీరు చాలా విసిగిపోయి ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్తో చాలా అయితే విసిగిపోయి ఉన్నారు. బట్ సిచ్యువేషన్స్ అనేవి మీ కంట్రోల్లోకి రాలేకపోతున్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చాలామంది ఫ్యామిలీలో గొడవలు ఎందుకు వస్తున్నాయి అంటే, సో ఇక్కడ మీ పర్సన్స్ కూడా వాళ్ళ వైపు టర్న్ అయిపోయారు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ ఇంక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కనుక జరిగి ఉన్నట్లయితే మీకు మీ పర్సన్కి మధ్యలో, సో అక్కడ నుంచి మీరు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇక్కడ సపోర్ట్ ఇవ్వాల్సిన మీ పర్సన్ కూడా వాళ్ళ వైపు సపోర్టివ్గా మాట్లాడుతున్నారు. సో మిమ్మల్ని మాత్రం అసలు పట్టించుకోవట్లేదు. సో మ్యారేజ్కి ముందు ఒకలాగా, మ్యారేజ్ తర్వాత ఒకలాగా అయితే మీ పర్సన్స్ మారిపోయారు. అండ్ బాధ్యతలు అయితే అస్సలు తీసుకోవటం లేదు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా కనిపిస్తుంది మీ పర్సన్కి.
అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కాదు, రిలేటివ్స్ కూడా ఉన్నారు. ఓకే, సో రిలేటివ్స్ ఆ మాటలు ఈ మాటలు చెప్పడం వల్ల కూడా మీ పర్సన్ మైండ్ సెట్ అనేది టర్న్ అయిపోయింది. ఓకే, ఈ విధంగా మీ పర్సన్స్ అనేది వాళ్ళ లైఫ్ని వాళ్ళే ఒక స్టాండర్డ్ సిచ్యువేషన్కి తీసుకురాలేకపోతున్నారు. ఓకే, ఎప్పుడైతే మనం వేరే వాళ్ళ మాటల్లో ఉంటామో మనం ఏం చేస్తున్నామో అనేది అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర. ఓకే, ప్రస్తుతానికి మీ పర్సన్ కూడా సైలెంట్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, మీ పర్సన్ చాలా వరకు సైలెంట్ అయిపోయారు, ఏమీ మాట్లాడకుండా అండ్ ఏది జరిగితే అది జరగని అన్నట్టుగా సైలెంట్ అయిపోయారు. బట్ ఇక్కడ అన్ని విధాలుగా మీ పర్సన్స్ ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. అంటే లాయల్టీ లేదు. చాలా వరకు మీ దగ్గర ఏది చెప్పినా కూడా అది నిజమని మీరు అనుకోరు. కొంతమంది నమ్ముతున్నారు, కొంతమందికి నమ్మకం పోయింది మీ పర్సన్ మీద. ఓకే, ఏం చేసినా కూడా మీ పర్సన్ మీద డౌట్స్ పడుతూనే ఉంటారు, వాళ్ళు జెన్యున్గా లేరు. ఎందుకంటే ఒకసారి వాళ్ళు నమ్మకం అనేది కోల్పోయారు కాబట్టి మళ్ళీ మళ్ళీ నమ్మడానికి కష్టం మీకు. ఓకే, సో ఇక్కడ ఇన్ కేసు మీకు మీ పర్సన్కి మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా కూడా సో ఇక్కడ ఒక మెంటర్స్ డిసిజన్ అండ్ అడ్వైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. ఓకే, సో ఇక్కడ ఒక కౌన్సిలింగ్ సెషన్స్ లాంటివి మీరు తీసుకోవడం వల్ల సో ఈ సిచ్యువేషన్ ఫ్యామిలీ ఇష్యూస్ నుంచి కొంచెం మీరు బయటపడవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలామందికి miscommunication and misunderstanding and life గురించి ఏంటి అనేది తెలియకపోవడం, ఇది ఎలా నడిపించాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలి, అలాంటి సిచ్యువేషన్స్ కనుక తెలియకపోతే సో రోజు రోజుకి మీకు సిచ్యువేషన్స్ చాలా వరకు ఇబ్బంది పెడుతున్నాయి అనుకుంటే సో ఏదైనా ఒక సీనియర్ మెంటర్ అడ్వైస్ తీసుకోవడం వల్ల వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఓకే, సో ఇక్కడ తప్పకుండా మీ రిలేషన్షిప్ గురించి అసలు మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మీరు తెలుసుకునే అవసరం అయితే ఉంది. ఓకే, సో దీనివల్ల ఏంటి అంటే దీంట్లో ఈ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఆ లోతుపాతులు ఏంటివి అనేది మీకు తెలుసుకుంటారు మీరు. సో ఇక్కడ ఓవరాల్గా ఎన్ని చేసినప్పటికీ మీ పర్సన్ దగ్గర నుంచి మీరు సిచ్యువేషన్స్ అనేవి ఇంకా అనుకూలం అవుతాయి, చేంజెస్ వస్తాయి, లైఫ్లో మీకంటూ ఒక మంచి రోజులు వస్తాయి అన్న హోప్స్తో అయితే ఉన్నారు చాలామంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్స్ ఎన్ని విధాలుగా మిమ్మల్ని మోసం చేసినా, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, harsh language. So okay, so ఇక్కడ మీ పర్సన్స్ కారణాలు లేకుండానే ఇక్కడ గొడవలు ఎక్కువగా పడుతున్నారు మీతో. ఓకే, ప్రశాంతత అనేది లేదు, ఎక్కువ గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్యలో. అండ్ ఇక్కడ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఓకే, ఫ్యామిలీ గొడవలు కూడా ఎక్కువగా తయారవుతున్నాయి. అండ్ ఇక్కడ ఇన్ ఫ్యామిలీకి సంబంధించి అండ్ మీకు సంబంధించి ఎలాంటి కేరింగ్ కూడా తీసుకోవట్లేదు మీ పర్సన్. ఓకే, ఫ్యామిలీ బాధ్యతలకి సంబంధించి ఎలాంటివి పట్టించుకోవట్లేదు మీ పర్సన్. అన్నీ మీరై మీరే చూసుకుంటున్నారు. మీరు ఏ విధంగా కూడా అర్థమయ్యేలాగా చెప్పినా కూడా మీ పర్సన్ అర్థం చేసుకునే స్టేజ్లో లేరు.
సో ఇక్కడ గొడవల వల్ల ఓవరాల్గా మీరు మీ పర్సన్ చాలా డిప్రెషన్ అయ్యారు అండ్ చాలా యాంగ్జైటీస్కి అయితే గురవుతున్నారు. సో నా నైట్ టైం సరిగ్గా ఎవరు నిద్ర వెళ్ళట్లేదు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీ పర్సన్ బిహేవియర్కి మీరు ఎక్కువగా డిప్రెషన్కి అయితే వెళ్ళారు అండ్ సరిగ్గా నిద్రపోవట్లేదు, టైం టు టైం ఫుడ్ తీసుకోవట్లేదు అండ్ హెల్త్ సరిగ్గా చూసుకోవట్లేదు. సో అన్ని విధాలుగా భయాలు అనేటివి ఉన్నాయి అండ్ ఓవరాల్గా మీరు not good. Okay, so మంచిగా లేదు మీకు ఏది కూడా సిచ్యువేషన్స్. అండ్ మనీ విషయంలో కూడా అంతే. ఓకే, ఫినాన్షియల్ పరంగా కూడా చాలా లో అయిపోయారు, బాధ్యతలు ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. బట్ ఏం చేయాలో తెలియట్లేదు. బట్ మీ పర్సన్ని ఏ విధంగా ఎలా అయినా మార్చుకోవాలి అన్న ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, కానీ ఆ ప్రయత్నాలు ఏవి అనేది సక్సెస్ అవ్వట్లేదు. అంటే ఇన్ కేస్ ప్రయత్నాలు అయినప్పటికీ ఒక వన్ మంత్ టూ మంత్స్ బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. Okay, so ten days once, twenty one twenty days once అట్లా బాగుంటారు, మళ్ళీ మొదటికే వస్తూ ఉంటుంది. ఓకే, సో ఇలా అయితే మీకు మీ పర్సన్కి మధ్య ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించి గొడవలని చెప్పాను కదా, సో ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి. ఓకేనా, సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డామినేషన్ ఎక్కువగా చేసుకుంటున్నారు అండ్ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా చేస్తున్నారు. ఓకే, సో రోజు రోజుకి మీ పర్సన్ కావచ్చు, మీ పర్సన్ ఫ్యామిలీ కావచ్చు, చాలా టాక్సిక్ అయిపోతున్నారు. ఓకే, సో చాలా టాక్సిక్ అయిపోతున్నారు మీకు. అండ్ మీరు ఏ విధంగా కూడా ఈ రిలేషన్షిప్ని ఒక హెల్తీగా తీసుకోవట్లేదు. ఓకే, సో మీకు కూడా అప్పుడప్పుడు ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళాలి అన్న ఆలోచనలే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఓకే, సో రోజు రోజుకి టఫ్ అయిపోతూ ఉంటుంది సిచ్యువేషన్. ఈ విధంగా అయితే ప్రస్తుతం ఉంది. అండ్ స్ట్రబుల్ స్ట్రగుల్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అండ్ ఎన్విరాన్మెంటల్, ఓకే, సో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో సో అది ఏది కూడా మీకు సపోర్టివ్గా లేదు. ఓకే, మీ పర్సన్ ఫ్యామిలీ వాళ్ళు రోజు రోజుకి టాక్సిక్ అయిపోతున్నారు, టఫ్ సిచ్యువేషన్ అయిపోతుంది, ఎవరికి చెప్పాలో తెలియదు. అండ్ మీరు ఎలాంటి ఆలోచనలు చేయాలన్నా కూడా అది మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు అక్కడ మీరున్న చోట. ఓకే, సో దీనివల్ల ఎక్కువగా ఫైటింగ్స్ అయితే ఎక్కువగా అవుతున్నాయి. ఓకే, గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడ వెళ్ళినా కూడా అదే ఎదురవుతుంది మీకు సిచ్యువేషన్స్ ఏవి కూడా అనుకూలంగా లేవు. ఓకే, సో ఇక్కడ ఇన్ కేస్ మీరు వర్క్ లొకేషన్లో ఉన్నా కూడా సో అక్కడ కూడా గొడవలు, ఫ్యామిలీలో గొడవలు, అన్ని విధాలుగా గొడవలు ఫేస్ చేస్తున్నారు. జాబ్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు. ఇన్ కేసు వర్కింగ్ ఎంప్లాయీస్ ఉంటే వర్క్ కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నారు, స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నారు, టెన్షన్ ఎక్కువ పడుతున్నారు ఈ గొడవల వల్ల. సో ముందు ముందుకి చాలామంది ఇక్కడ జస్టిస్ అంటే చాలా వరకు ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ కూడా నడుస్తుంది ఫ్యామిలీలో. ఓకే, డివోర్స్ రన్నింగ్ అవుతున్నాయి కొంతమందికి అండ్ డివోర్స్ కూడా అప్లై చేస్తున్నట్టు చేసినట్టు కూడా కనిపిస్తుంది. కాబట్టి సో చాలా వరకు ఈ డివోర్స్కి ఎవరైతే అప్లై చేశారో మీ పర్సన్స్ వాళ్ళ దగ్గర నుంచి చాలా చీటింగ్ అనేది కనిపిస్తుంది. ఓకే, సో చాలా చీటింగ్ అనేది కనిపిస్తుంది. అందరూ మాట్లాడుకొని ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి సో మొత్తం మాట్లాడుకొని ఇది చేస్తున్నటువంటి పని. ఓకే, ఇది మీ పర్సన్ ఒక్క నిర్ణయం మాత్రమే కాదు, హోల్ గ్రూప్ అయితే ఉన్నారు ఇక్కడ.
Okay, so మొత్తానికి మీకు ఈ రిలేషన్షిప్ మీద జస్టిస్ జరుగుతుందా అంటే చాలా తక్కువ మందికి జస్టిస్ అనేది జరగదు. ఎందుకంటే ఇక్కడ జస్టిస్ కార్డ్ రివర్స్లో వచ్చింది. Okay, so justice card reverse వచ్చింది అంటే ఏంటి అంటే, సో ఇక్కడ జస్టిస్ అనేది చాలా తక్కువ మందికే జరుగుతుంది రిలేషన్షిప్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సనే లాయల్గా లేరు, అలాంటప్పుడు మీ పర్సన్ ఏం న్యాయం చేస్తారు మీ రిలేషన్షిప్కి? ఉండాల్సింది మీ పర్సన్. మీ పర్సనే చెప్పుడు మాటలు విని, ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మాటలు విని మీకు మోసం చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు మీ పర్సనే ఎందుకు న్యాయం చేస్తారు, ఎలా న్యాయం చేస్తారు? కాబట్టి చాలా తక్కువ మందికి మాత్రమే ఇంజస్టిస్ అంటే రిలే న్యాయం జరగదు మీ రిలేషన్షిప్కి. ఓకే, కేసు ఇంకా మీ పర్సన్ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి డివోర్స్ ఏమీ నడవట్లేదు, జస్ట్ గొడవలు మాత్రమే అవుతున్నాయి, ఆర్గ్యుమెంట్స్ మాత్రమే అవుతున్నాయి అంటే సో కరెక్షన్ చేసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మీరు కనుక రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అనుకుంటే పాస్ట్లో మీకు ఏవైతే జరిగి ఉన్నాయో సిచ్యువేషన్స్, గొడవలు, వాటిని మీరు చర్చించుకోవడం అనమాట. సో రిలేషన్షిప్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా సో వాటిని కరెక్ట్ చేసుకొని ఒకరికొకరు అర్థం చేసుకొని మాట్లాడుకుంటే సో ఈ రిలేషన్షిప్లో ఒక మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకా ఇక్కడ ఫ్యామిలీలో గొడవలు ఎందుకు వస్తున్నాయి, మీ పర్సన్ అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మీ పర్సన్ దగ్గర నుంచి చాలా ఈగో క్లాషెస్ ఉన్నాయి, యాటిట్యూడ్ ఎక్కువ. సో ఏది చెప్పినా కూడా అసలు విని వినిపించుకున్నట్టుగా, మీరు ఎంత చెప్తున్నా కూడా అసలు పట్టించుకోనంతగా, కనీసం మీరు మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. ఓకే, సో ఈరోజు వెళ్ళారు అంటే ఎప్పుడు వస్తారో కూడా తెలీదు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా కొంతమంది ఉన్నారు. ఓకేనా, సో ఇక్కడ arguments day by day day by day ఎక్కువ అవుతున్నాయి అండ్ హార్ష్ లాంగ్వేజ్ యూస్ చేస్తున్నారు. అండ్ సమ్ టైమ్స్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా గొడవలు అవుతున్నాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఓవరాల్గా ఎందుకు ఇలా తయారయ్యారు బాధ్యత లేకుండా అంటే సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది, ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అండ్ అదర్ రిలేషన్షిప్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక్కడ మీ పర్సన్కి మీ పట్ల బాధ్యత తీసుకోవాలని లేదు, ఎక్కువ వాళ్ళ పట్ల బాధ్యతాయుతంగా ఉంటున్నారు, అన్ని విధాలుగా వాళ్ళకు హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు, ఒక్క మీకు తప్ప. ఫ్యామిలీలో జరిగేటువంటి గొడవల గురించి కావచ్చు, మీ రిలేషన్షిప్లో జరిగే కమ్యూనికేషన్, కాన్వర్జేషన్స్ ఏవైనా సరే, సో ఇది ఒక గాసిప్ లాగా జరుగుతుంది. ఓకే, సో చాలామందికి స్ప్రెడ్ అవ్వడము అండ్ మీ రిలేషన్షిప్ మీద చాలామందికి ఒక జెలస్ ఇష్యూ అయితే ఉంది. ఓకే, సో మీకు మీ పర్సన్కి మధ్యలో ఆ రిలేషన్షిప్ మీరు హ్యాపీగా ఉంటే కొంతమంది చూడలేరు. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, సో వీటి గురించి మీ రిలేషన్షిప్ గురించి అండ్ మీ మధ్య వచ్చినటువంటి గొడవల గురించి కానీ సో బయట ఎక్కువగా మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, ఓవరాల్గా not good.
ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ని ఏ విధంగా కూడా నమ్మడానికి లేదు. డెత్ కార్డ్ ఏంటి అంటే ఇక్కడ ఒక మీ రిలేషన్షిప్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక చేంజెస్ అయితే రావడానికి అవకాశం ఉంది. సో దీనికి మీరు కావాల్సింది కొంచెం పేషెన్స్. ఓకే, సో పేషెన్స్గా ఉన్నట్లయితే మీ రిలేషన్షిప్లో ఒక చేంజ్ అనేది వస్తుంది. బట్ అందరికీ కాదు, కొంతమందికి. ఓకే, సో టోటల్గా చేంజెస్ అయితే రాబోతున్నాయి ఇన్ the రిలేషన్షిప్లో. ఫాస్ట్లో మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. సో వెరీ సూన్ మీ రిలేషన్షిప్లో ఒక చేంజెస్ అయితే గమనిస్తారు మీరు. ఓకే, సో ఇన్నాళ్ళు మీ పర్సన్ ఎలాంటి బాధ్యత లేకుండా, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అన్ని విధాలుగా దూ కొంతమంది దూరంగా ఉండవచ్చు. ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే సో మీ పట్ల బాధ్యత లేకుండా వ్యవహరించవచ్చు. సో ఇక్కడ మీ పర్సన్కి ఓవరాల్గా లవ్ లేదా అంటే, ఇష్టం లేదా అంటే లవ్ ఉంది, కానీ ఈ గొడవలు, ఆర్గ్యుమెంట్స్ వల్ల కొంచెం మైండ్ అయితే స్ట్రెస్ అయి ఉంది కాబట్టి కొంచెం డిప్రెషన్లో ఉన్నారు అంతే. ఓకే, ఒక గ్రోత్, ఒక లాంగ్ టర్మ్ స్టెబిలిటీ తీసుకురావాలి అన్ని ఆలోచనలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. కానీ ఆ ఆలోచనలు అనేవి తన వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకొని రావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరు కూడా పేషెన్స్గా ఉండాలి. సో ఇంకా ఇక్కడ మీ పర్సన్ బాధ్యత, ఇక్కడ ఇంకా మీ పర్సన్స్ బాధ్యతగా లేకుండా ఉండడానికి కారణాలు మెయిన్ వేరే కనెక్షన్స్ పెట్టుకోవడం. ఓకే, సో వేరే వాళ్ళతో కనెక్షన్స్, వేరే వాళ్ళతో మే కనెక్షన్ మెయింటైన్ చేయడము, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నటువంటి మీ పర్సను ఎక్కువగా వాళ్ళతోనే ఉండడం, వాళ్ళతోనే మాట్లాడడం, అన్ని విధాలుగా వాళ్ళని టేక్ కేర్ చేయడము. సో ఈ విధంగా వాళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు కాబట్టి మీ పర్సన్ లైఫ్లో మిమ్మల్ని ఇక్కడ కేర్ఫుల్గా చూసుకోవాలి అన్న ఆలోచనలు లేవు మీ పర్సన్కి. ఓకే, సో ఎక్కువగా అన్ని విధాలుగా ఈ బాధ్యత అనేది అక్కడ చూపిస్తున్నారు వేరే కనెక్షన్స్తో. ఓకే, సో మీ వైపు ఎలాంటి బాధ్యత కూడా తీసుకోవట్లేదు. నిజాలు దాచి కొంతమంది కావాలనే మీ దగ్గర నిజాలు దాచిపెట్టి మీ దగ్గర ఇబ్బంది పెడుతున్నారు. విషయాలు అనేవి ఏంటి అనేది మీకు తెలుసు, అయినా కూడా మీకు మీ పర్సన్ ఏ విషయాలు కూడా చెప్పట్లేదు. సో ఈ విషయంలోనే ఎక్కువగా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, అండ్ ఇక్కడ ఫినాన్షియల్ లాస్ అయితే ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఫినాన్షియల్గా కూడా ఎలాంటి సపోర్ట్ తీసుకోవట్లేదు. ఫ్యామిలీకి సంబంధించి ఎంత పెద్ద బాధ్యతలు వచ్చినప్పటికీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఈ ఫినాన్షియల్ లాస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మీ ఇక్కడ మీ పర్సన్ హెల్ప్ చేయట్లేదు. ఓకే, సో ఒకరికొకరు హెల్ప్ అనేది తగ్గిపోయింది. ఇక్కడ ఎవరి బాధ్యతలు వాళ్ళవే అన్నట్టుగా ఇక్కడ వ్యవహరించుకుంటున్నారు. ఓకే, ఒక కాంప్రమైజ్ లేదు, కన్విన్స్ లేదు, సపోర్ట్ లేదు, మెచ్యూరిటీ లేదు. ఓకే, ఈ విధంగా అయితే ఉంది.
సో తప్పకుండా మీరు ఎవరైనా సీనియర్ అడ్వైస్ అయితే తీసుకోవాలి, అప్పుడే ఈ రిలేషన్షిప్లో ఒక మంచి గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ బాధ్యత లేకుండా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు అంటే సో అందుకు మెయిన్ కారణం ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, ఈగో క్లాషెస్ ఉన్నాయి, and domination personality and third party ఫ్యామిలీలో ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, బంధువులు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అండ్ వేరే కనెక్షన్స్ తోటి మీ పర్సన్స్ ఉంటున్నారు కాబట్టి ఇక్కడ మీ మీద ఇంట్రెస్ట్ తగ్గింది, బాధ్యత కూడా తగ్గింది. ఓకే, సో ఇది ఓవరాల్గా మీ పర్సన్ యొక్క ఎందుకు బాధ్యతలు తీసుకోవట్లేదు మీ పర్సన్ అంటే సో ఇది రీజన్. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే తులారాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, కర్కాటకం, మిథునం, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. ఓకే, సో ఈ రాశుల వారు ఎక్కువగా ఈరోజు రీడింగ్లో రిఫ్లెక్ట్ అవుతున్నారు. ఇంకోసారి రిపీట్ చేస్తాను. తులారాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. ఓకే, సో ఈ రాశుల వారు ఎక్కువగా ఈరోజు రీడింగ్లో రిఫ్లెక్ట్ అవుతున్నారు. సో ఇది మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్. రిలేషన్షిప్లో కానీ మీ పర్సన్లో కానీ మార్పు రావడానికి ఎంత టైం పడుతుంది, యూనివర్స్ డిసిజన్ ఏంటి అనేది చూద్దాం మీ రిలేషన్షిప్లో. సో ఒరాకిల్ టైమింగ్ డెక్ ద్వారా చూద్దాం మీ రిలేషన్షిప్లో మీ పర్సన్లో చేంజెస్ ఎప్పటికీ చూడవచ్చు. Okay, when you let go more than year, last one January. Okay, so ఇక్కడ త్రీ కేటగిరీ వాళ్ళకి తీసుకోవచ్చు. ఓకే, సో ఇది ప్రతి ఒక్కరికి అని చెప్పలేము. సో కొంతమందికి ఒక సంవత్సరం పైగా పడుతుంది టైము మీ పర్సన్లో మార్పు రావాలన్నా, అండ్ రిలేషన్షిప్లో మార్పులు రావాలన్నా, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ చేంజ్ అవ్వాలన్నా కూడా ఒక వన్ ఇయర్ పైనే పడుతుంది. కొంతమందికి జనవరి పడుతుంది. అయితే నడుస్తూ ఉంటుందో మీ రిలేషన్షిప్ అది జస్ట్ పేషెన్స్గా ఉండాలి అని మాత్రం ఇక్కడ తెలుస్తుంది. కొంతమందికి వన్ ఇయర్ పైన పడుతుంది, ఇంకొంతమందికి జనవరి వరకు టైం పడుతుంది. ఓకే, సో ఇది అప్రాక్స్ టైము, ఎగ్జాక్ట్ కాదు. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies, అలాగే థర్డ్ పార్టీకి సంబంధించి రిమూవల్, మ్యారేజ్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి ఏమైనా రెమెడీస్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye all, take care.